శ్రీ సత్యసాయి జిల్లా ప్రపంచ ప్రసిద్ధిగాంచిన లేపాక్షి శ్రీ దుర్గా పాపనాశేశ్వర వీరభద్ర స్వామి ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవ పూజలు ఘనంగా నిర్వహిస్తున్నారు,ఈ సందర్భంగా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మూడవ రోజు శ్రీ దుర్గాదేవి అన్నపూర్ణాదేవి అలంకారంలో కొలువైంది,వేద మంత్రాలతో శ్రీ దుర్గాదేవి అమ్మవారికి అభిషేకాలు, అర్చనలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు,అమ్మవారికి అన్నపూర్ణాదేవిగా అలంకరించి భక్తులకి దర్శన భాగ్యం కల్పించారు,శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా లేపాక్షి ఆలయానికి స్థానిక భక్తాదులతో పాటు కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు తదితర రాష్ట్రాల నుంచి భక్తాదులు విరివిగా విచ్చేసి శరన్నవరాత్రి ఉత్సవాల్ని తిలకించి అమ్మవారికి పూజలు గావించి తమ భక్తిని చాటుకుంటున్నారు,ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ రమానందన్ సౌజన్యంతో భక్తాదులకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు,శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆలయానికి వచ్చే భక్తులకి ఆలయ కమిటీ చైర్మన్ రమానందన్ ఆధ్వర్యంలో ఆయన మిత్ర బృందం తొమ్మిది రోజుల పాటు ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
ఆ, కర్ణాటక నుంచి ఎక్కువ వస్తుంటారు. మళ్ళీ హిందీ వాళ్ళు హిందీ వాళ్ళు అంటే కూడా వేరే మన లోకల్ దూరం వాళ్ళు ఎక్కువ వస్తారు. ఫారిన్ కంట్రీ వస్తే ఎక్కువగా ఇక్కడ అట్రాక్షన్ జరుగుతుంది. ఇప్పుడు మెయిన్ పుట్టపర్తికి వస్తారు చాలామంది, వచ్చి ఇక్కడ అట్లే అట్రాక్షన్ అవుతా ఉన్నారు. ప్రతిరోజు కూడా సుమారు అంటే కూడా ఇప్పుడు ఈ తొమ్మిది రోజుల్లో రోజు ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటా ఉన్నారు. దుర్గాదేవి అలంకారం చాలా ప్రత్యేకంగా గ్రాండ్గా ఉంది. రోజు ఇక్కడ అన్నదానం కూడా మనకి ప్రసాద వినిమయం జరుగుతూ ఉంటుంది. పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల దాకా భోజనాలు పెడుతూనే ఉంటారు. ఆ, చాలా బాగా గ్రాండ్గా జరుగుతూ ఉంది. ఇది చూడడానికి చాలా మంది వస్తున్నారు. నాలుగు వేల నుంచి ఐదు వేల మంది రోజు దర్శనం చేసుకుంటా ఉన్నారు.
శరణ నవరాత్రుల సందర్భంగా లేపాక్షి దేవస్థానంలో ఈ తొమ్మిది రోజులు అన్నదాన కార్యక్రమాన్ని లేపాక్షి ఆలయ committee chairman Shri Ramamani charitable trust ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమాన్ని రమానంద స్వామి గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అద్భుతమైన కార్యక్రమానికి జనాల నుంచి, భక్తాదుల నుంచి విశేష స్పందన రావడం వల్ల ప్రతిరోజు కూడా ఐదు వందల నుంచి ఆరు వందల మంది భక్తాదులు ఈ కార్యక్రమాన్ని వినియోగించుకుంటున్నారు. ఈ కార్యక్రమాన్ని భక్తాదులకి అందించినటువంటి ఆలయ కమిటీ రమానంద స్వామి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.